STUDIO4NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు పోలీస్ స్టేషన్ పరిధిలోని ద్విచక్ర వాహనంపై గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను నెల్లికుదురు ఎస్ఐ రమేష్ బాబు సిబ్బందితో కలిసి పట్టుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం సమయం 9 గంటలకు నమ్మదగిన సమాచారం మేరకు మహబూబాబాద్ నుండి నెల్లికుదురు మీదుగా తొర్రూరు వైపు ద్విచక్ర వాహనంపై గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుండి 1,26,750 రూపాయలు విలువ గల 5 కేజీల 70 గ్రాముల నిషేధిత గాంజాయిని స్వాధీనం చేసుకుని బైక్ ను సీజ్ చేయడం జరిగింది. నిందితులను రిమాండ్ కొరకు కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది.
నెల్లికుదురు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి తీసుకొస్తున్నారని చెప్పేసి సమాచారం మీద నెల్లికుదురు ఎస్ఐ రమేష్ అండ్ వాళ్ళ టీంతో రైడ్ చేయడం జరిగింది. దాంట్లో మదన్ రాయ్ మరియు నరేంద్ర కాళీ అని చెప్పేసి ఇద్దరు ఒరిస్సా మల్కనగిరికి చెందిన వ్యక్తులు బైక్లో సీట్ కింద దాదాపు 5 కిలోల గంజాయి వర్త్ రూపీస్ 1,26,000 వర్త్ రూపీస్ గంజాయి తీసుకొని వస్తూ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. వారి వద్ద గంజాయి సీజ్ చేసుకొని వారి మీద కేసు నమోదు చేసి వారిని ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.